కారం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. నాటుకోడి కాబట్టి సేమ్ మటన్ లాగానే ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. స్లోగా కుక్ చేసుకోవాలి. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన ఛానల్ రెసిపీ వచ్చేసి మా వారు పొద్దు పొద్దున్నే లేచి చికెన్ షాప్కి వెళ్ళి నాటుకోడి తీసుకురాలేదు. 11ంటికి లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ చేసి,
11 గంటలకు లేవలే నేను. 10కి లేచిన.
అంటే 10కి నేను లేచిన,
10కి లేచిన నేను.
11కి లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ చేసి చిన్నగా 12 o'clockకి బయటికి వెళ్ళి నాటుకోడి షాప్కి వెళ్ళి నాటుకోడి తీసుకు, అదే నాటుకోళ్ళు దొరికే షాప్కి వెళ్ళి నాటుకోడి తీసుకొని ఇలా ముక్కలు కొట్టించుకొని వచ్చారనమాట.
నాటుకోడి షాప్కి వెళ్ళా, చికెన్ షాప్కి వెళ్ళిన.
ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా?
1:20.
1:20, 1:30 అయింది. ఇప్పుడు వండాలి, తినాలి దీన్ని. నేను వచ్చేసరికి నేను అన్ని రెడీగా చేసి పెట్టేశాను. ఇది
సీజర్ అంటే ఉమా.
మా దీవెన్ బాబుకి కోరిక అనమాట ఇది.
ఆహా, నేను అసలు అడగలేదు.
అయితే వద్దులే.
నాటుకోడి అడగలేదు నువ్వు, నిన్నేమన్నావు?
చూపించిన ఇప్పుడు.
వీడియోలో కూడా ఉంది నువ్వు అడిగింది. వచ్చేసరికి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని రెడీగా పెట్టేశాను. ఇంకా దీంట్లో కట్ చేయాల్సినవి ఏం లేవు, అన్ని కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇచ్చారు వీళ్ళు.
ఉమ్.
సరిపోతుంది ఈ మాత్రం ముక్కలు. ఎంతది ఒక కోడి మొత్తం?
కోడి 120 గ్రామ్స్ అయింది. అంటే లేవు అసలు యాక్చువల్ 2-3 షాపులు తిరిగిన ఒక్క దగ్గర ఉన్న చిన్నదే ఉంది.
రేటు
రేట్ వచ్చేసి కేజీ 400 అంట.
120 అంటే
480 రూపీస్ అయింది. అది మొత్తం తీసి చేస్తే ఎంత అయింది తెలుసా? 890 గ్రామ్స్, 900 అయింది. అంటే 300 గ్రామ్స్ పోయింది. కానీ పెద్ద తీసుకుందామంటే ఏమో దొరకలే.
దొరకలేదంట. కాకపోతే ఇంకా నేను దీంట్లో ఆయిల్ కూడా వేసి వేడి చేసి ఉంచేసాను. మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదు, లవంగాలు అవన్నీ ఎండాకాలం కదా అని. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం దగ్గర పెట్టండి స్టవ్. ఆయిల్ హీట్ అయిపోయింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టానని చెప్పాను కదా. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసాను. ఇవంతా బాగా మగ్గించేసుకోవాలి. చికెన్ అయితే క్లీన్ చేశాను.
మంచిగా క్లీన్ చేసి నీట్గా కాల్చి క్లీన్ చేసి నీట్గానే ఇచ్చారు.
అయినా నేను కూడా 2-3 సార్లు కడిగి మళ్ళీ ఉప్పు వేసి మళ్ళీ క్లీన్ చేశాను.
మనం మళ్ళీ ఎట్లా చెయ్యాలి. కానీ పీస్ కూడా గట్టిగా ఉంది, మంచిగా ఉంది. అంటే కొట్టేటప్పుడు కూడా వాళ్ళు మంచిగా వస్తుంది.
అదే అదే అది ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయిందండి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం వండేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూను నైట్కి కూడా ఆల్రెడీ పచ్చడి కూడా చేశాను.
ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం మాడినట్టుగా అయిపోతుంది. ఇది కొంచెం ఎక్కువ కొంచెం గట్టిగా ఉంటుంది నార్మల్ చికెన్ కంటే కూడాను, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని ఇది ఒక 60% 50% ఉడికిందాక నూనెలోనే మగ్గించుకోవాలి, పచ్చివాసన లేకుండా. ఈలోపు మేము కొంచెం కొంచెం రైస్ తినేసాము. మన MDT veg food ఛానల్లో పచ్చడి చేశాను, చాలా చాలా బాగుంది. ఆల్రెడీ సగం అయిపోయింది. మీకు కూడా కావాలనుకుంటే ఈ పచ్చడి చూడండి MDT veg food ఛానల్లో. తక్కువ కొంట నేను, 100%లో ఒక 40% నేను చీరలు కొంటా.
చూడు చూడు,
వాళ్ళ అమ్మకి చీరలు ఎక్కువ ఉన్నాయంట, కొనొద్దని చెప్తాను
నువ్వు
సరే నాకు కొనొద్దులేండి.
నాకు.
అమ్మాయిలందరూ కాదు, అమ్మాయిలందరూ ఎందుకు చీరలు అన్నీ పెట్టుకొని బీరువాలో నైటీలు వేసుకుంటా?
నైట్ చీరలు కట్టుకొని మీకు టిఫిన్లు, స్నాక్స్, టీలు, వంటలు, కర్రీస్ అన్నీ కావాలంటే ఇబ్బంది అయింది.
నైటీలు వేసుకుని నీకు ఇప్పుడే
సరే నేను కొనుక్కుంది ఇవి, నాకేం వదిలే బట్టలు, నేను చినిగినవే వేసుకుంటా.
వద్దులే కనుక్క, ఏ వద్దులే కనుక్క, కనుక్క,
వద్దు, చినిగినవే వేసుకుంటా నేను.
పెద్ద అయినాక ఏడ ఎక్కడ కొనిబడుద్దని వీడు ఇప్పటి నుంచే కొని ఎందుకులే చీరలు అంటాడు.
వద్దు వద్దు, సరే వద్దులే, నేను కొనుక్కోను.
వద్దులే కనుక్క, కనుక్క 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 కనుక్క
వద్దు వద్దు వద్దు, ఇక నాకు అన్న తర్వాత నాకెందుకు, వద్దు వద్దు వద్దు
ఆ కూర ఏమైంది చెప్పు మీ సంగతి. కానీ
కనుక్క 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 కనుక్క.
వద్దు, ఇక ఒక్కసారి అన్న తర్వాత నువ్వు కొనిస్తావు మరి. ఓకే అండి, చికెన్ అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం పసుపు యాడ్ చేసుకోవాలి, ఒక పావు టీ స్పూను. నీచు వాసన రాకుండా కొంచెం ఎక్కువగానే పడుతుంది పసుపు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఈ చికెన్ ఎంతవరకు మగ్గిందంటే ఆల్మోస్ట్ మన రెసిపీ 50% అయిపోయినట్టే. మళ్ళీ తెచ్చిన దీవెన మట్టి గాజులు తెమ్మన్నా, వేసుకుంటే వేడికి చేయి మంట పుడుతుంది. కబోర్డ్లో పెద్ద బాక్స్లో ఉంటాయి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకోవాలి. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు కూడా మంచిగా మగ్గిపోయింది. చూడండి ముక్కలన్నీ ఇందాక కడాయి సగానికి ఉన్నాయి కదా, మొత్తం అంతా మగ్గిపోయాయి. చాలా తక్కువ నాటుకోడి తీయడం మేము, అంటే మంచి దొరుకుతాయా లేదా అనేసి ఎప్పుడు తీసుకురాము. అంటే కొన్ని కొన్ని చోట్ల అంత
ఊర్లో ఖమ్మం వెళ్ళినప్పుడు మనకు అటు సైడ్ వెళ్తే పల్లెటూళ్ళలో ఉంటాయి కదా అవి,
అక్కడ కూడా తక్కువే,
అదే ఎప్పుడైనా
ఇక్కడ మాత్రం భయం అనమాట, మంచిగా ఉంటుందా లేదా అనేసి కొంచెం తీసుకురాము మ్యాక్సిమం. ఒక 2 స్పూన్స్ కారం,
ఆ కారం వేయచ్చు కదా.
ఆ కారం కొంచెం ఉంది, 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాము. సాల్ట్, వాటర్ యాడ్ చేస్తాం కదా, కొంచెం సాల్ట్ పడుతుంది ఆ మాత్రం. అలాగే కొంచెం ధనియాల పొడి, ఒక 1 స్పూన్ ధనియాల పొడి. పచ్చి ధనియాల పొడి ఫ్రిడ్జ్లో ఉందండి, ఫ్రిడ్జ్లో పెట్టాను. అటు ఇటు వెళ్తున్నాం కదా మేము బయటికి. ఇందులో వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేశాను కాబట్టి కొంచెం బూజులాగా వచ్చేస్తుంది అనేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాను. కొంచెం ఉప్పు, కారము, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. నాటుకోడి కాబట్టి సేమ్ మటన్ లాగానే ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. స్లోగా కుక్ చేసుకోవాలి. కుక్కర్లో అయితే 2-3 విజిల్స్కి అయిపోతుంది. గిన్నె కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలన్నమాట. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. పులుసు మరిగేటప్పుడు కొంచెం వేసాను, ఫైనల్గా కొంచెం వేసాను. మొత్తానికైతే మన కర్రీ ఇలా ఉందన్నమాట. ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉందనేది చెప్పాలి. అంతే, నేను కొంచెం గ్రేవీలా చేశాను, ఆనియన్స్ కొంచెం ఎక్కువ కట్ చేశాను కదా. పులుసులాగా అయితే అందరికి ఇష్టం ఉండదు మా ఇంట్లో, అందుకనేసి గ్రేవీలా చేశాను. కర్రీ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. ఇంకా మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు రైస్ వడ్డించేసుకొని టేస్ట్ చేద్దాం.
ఓకే, మా అమ్మ అట్లే తింటది.
కొంచెం
చప్పకుందా? నీకే చప్పకుందా?
పల్సగా కలిపింది అత్తయ్య. అసలు
అసలు నువ్వు గ్రేవీ కలపనే కలపవు, జస్ట్ ఇటు ఇటు అంటావు అంతే. ఆ ఉప్పు నీకు ఏడ సరిపోతుంది? ఓకే, ఇప్పుడు నాకు కూడా పెట్టేసారు, నేను కూడా టేస్ట్ చూసి చెప్తాను.
లివర్ ఉంచిందా దీవెనా నీకు?
పెట్టు.
టేస్ట్ చేస్తున్నారు, ఎలా ఉంది? మంచిగా ఉడికిందా గిన్నెలో?
చాలా బాగా అయింది.
టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా మామూలు చికెన్ కంటే.
నానా, అది బ్రెడ్ కాదు, cream కాదు.
ఓకే అండి, thank you so much.
అప్పుడు కమ్మమ్మ.
Thank you అండి.